హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం ఈ వీడియోలో మనం పిల్లలకి ఎప్పుడు ఇడ్లీ వడ దోశలు పెడతాం కదా, అట్లా కాకుండా ఒకసారి కొత్తగా గోధుమ రవ్వతోటి మంచి రుచికరమైన బ్రేక్ఫాస్ట్ తయారు చేసి పెట్టుర్రి. ఇది మస్తు తొందరగా అవుతుంది, అప్పటికప్పుడే తయారు చేసుకోవచ్చు, రుచి కూడా మస్తు మంచిగా ఉంటుంది. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ఈ breakfast recipe తయారు చేసుకొని చూడుర్రి. ఇక ఈ వీడియో నచ్చితే లైక్ చేయుర్రి, షేర్ చేయుర్రి, కామెంట్ చేయుర్రి. అట్లనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకున్న బెల్ బటన్ కొట్టుర్రి. ఇక ఈ breakfast recipe తయారు చేయాలంటే ముందుగాల ఒక మిక్సర్ గ్రైండర్లో ఒక కప్పు గోధుమ రవ్వ వేసుకోవాలి. అట్లనే సగం కప్పు పెరుగు వేసుకోవాలి. పెరుగు వేసుకున్నాక ఈ గిన్నెలనే కొన్ని నీళ్ళు పోసుకొని ఒక పావు కప్పు నీళ్ళని కూడా పోసుకోవాలి. అట్లనే ఒక చెంచాడు చక్కెర, ఒక చెంచా నూనె కూడా వేసుకోవాలి. నూనె వేసుకున్నాక వీటన్నిటిని మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ పట్టుకోవాలి. గ్రైండ్ పట్టుకున్నాక ఈ పేస్టును వేరొక గిన్నెలో వేసుకోవాలి. అట్లనే గ్రైండర్లో కొన్ని నీళ్ళు పోసుకొని ఈ గ్రైండర్ని కడిగి ఆ నీళ్ళను కూడా ఈ పేస్ట్లో వేసుకోవాలి. వేసుకొని అన్నిటిని ఒకసారి మంచిగా కలుపుకోవాలి. పైన నీళ్ళు నీళ్ళు ఉంటాయి కదా, అట్లా ఉండకుండా కలుపుకోవాలి. కలుపుకున్నాక దీని మీద ఒక మూత పెట్టుకొని ఒక అరగంట పాటు ఈ పిండిని నానబెట్టుకోవాలి. ఇక పిండిని నానబెట్టుకొని అరగంట అయింది కదా, ఇప్పుడు దీని మీద మూత తీసి ఈ పిండిని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. మళ్ళీ కలుపుకున్నాక ఇప్పుడు దీంట్లో రుచికి సరిపడినంత ఉప్పు, ఒక చెంచాడు కచ్చపెచ్చ దంచుకున్న పచ్చిమిరపకాయలు, సగం చెంచా జీలకర్ర వేసుకొని ఇవన్నీ మంచిగా కలిసిపోయేటట్టు కలుపుకోవాలి. ఇవన్నిటిని కలుపుకున్నాక ఇప్పుడు దీంట్లో సగం చెంచాడు ఈనో పౌడర్ కూడా వేసుకోవాలి. ఈనో పౌడర్ వేసుకున్నాక ఒక చెంచాడు నీళ్ళు కూడా పోసుకొని ఈనో పౌడరు ఈ పిండిలో మంచిగా కలిసిపోయేటట్టు కలుపుకోవాలి. కలుపుకున్నాక ఈ పిండిని తీసి పక్కకు పెట్టుకోవాలి. ఇక ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్లు ఒక 4-5 చిన్న గిన్నెలను తీసుకొని దీంట్లో నూనె కానీ నెయ్యి కానీ వేసుకోవాలి. వేసుకొని ఒక బ్రష్ తోటి ఈ నూనె కానీ నెయ్యి కానీ గిన్నె మొత్తం అంటుకునేటట్టు బ్రష్ తోటి మంచిగా రాసుకోవాలి. ఇక నూనె రాసుకున్నాక ఇప్పుడు మనం కలుపుకున్న పిండి ఉంది కదా, ఆ పిండిని ఒక్కొక్క గిన్నెల సగం వరకు పోసుకోవాలి. బాగా ఎక్కువ పోసుకోవద్దు, ఎందుకంటే ఇవి ఉబ్బి బాగా పెద్దగా అవుతాయి కదా, అందుకని సగం వరకు పోసుకోవాలి. ఇక పిండిని గిన్నెలలో పోసుకున్నాక ఇప్పుడు దీని మీద కొంచెం ఇడ్లీ కారం వేసుకోవాలి. ఇడ్లీ కారం వేసుకున్నాక ఇప్పుడు ఒక కడాయిలో కొన్ని నీళ్లు పోసుకొని దీంట్లో స్టాండ్ పెట్టుకోవాలి. స్టాండ్ పెట్టుకున్నాక మనం పిండి పోసుకున్న గిన్నెలను ఈ కడాయిలో వీడియోలో చూపిస్తున్నట్లు ఒక్కొక్కటిగా పెట్టుకొని ఈ కడాయిని స్టవ్ మీద పెట్టి దీని మీద ఒక మూత పెట్టుకొని ఎక్కువ మంట మీద ఒక 15 నిమిషాల పాటు ఆవిరి మీద ఉడకనియ్యాలి.
ఇక 15 నిమిషాలు అయినాక మూత తీసి ఈ గిన్నెలను ఒక్కొక్కటిగా తీసుకొని పక్కకు పెట్టుకోవాలి. పక్కకు పెట్టుకొని కొద్దిసేపు చల్లారనియాలి. ఇక చల్లారినాక వీటిని వీడియోలో చూపిస్తున్నట్లు గిన్నెలకు పక్కకు అంటుకోకుండా కొంచెం మెల్లమెల్లగా వేళ్ళతోటి కొంచెం ఒత్తుకొని కొద్దిగా లూజ్ చేసుకోవాలి. చూస్తురా వీడియోలో అట్లా ఒక చాకుతోటి దాని చుట్టూ గీరేసుకొని మనం తయారు చేసుకునే రెసిపీని మెల్లగా జాగ్రత్తగా తీసుకోవాలి. చూసిర్రు కదా, మనకు గోధుమ రవ్వతో తయారు చేసుకున్న సింపుల్ ఈజీ బ్రేక్ఫాస్ట్ ఎంత మంచి తయారైందో. ఇలా పెద్ద పనేం లేదు, మెల్లగా నిమ్మలంగా నిదానంగా చేసుకుంటే మనకు అప్పటికప్పుడే మంచి రుచికరమైన గోధుమ రవ్వతో చేసుకున్నటువంటి breakfast recipe తయారైపోతుంది. మీరు కూడా మీ ఇంట్లో తయారు చేసుకొని చూడుర్రి. ఇది మస్తు రుచిగా ఉంటుంది, తొందరగా అవుతుంది, అలకగా అవుతుంది.